అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ 6000 రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అనేది మనకు అన్ని హాస్పిటల్లో వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది ఏం కథ అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు మీకు ఎక్కడైతే మీకు నోటీస్ ఇచ్చింటారో ఆ నోటీసులో మీకు అడ్రస్ అనేది ఉంటుంది. ఏ హాస్పిటల్ ఇచ్చినా ఏం కథ అని చెప్పేసి మీకు అడ్రస్ ఉంటుంది, ఏ డేట్ని వెళ్ళాలని చెప్పేసి అక్కడ ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోండి. మీరు మీ హాస్పిటల్లో మీరు వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఒక బ్యానర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దివ్యాంగుల పింఛన్ పునఃపరిశీలన కేంద్రం అని చెప్పేసి ఒక బ్యానర్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు డైరెక్ట్ డాక్టర్లు ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే కనుక మనకు సీరియల్ ప్రకారం పంపిస్తారు కాబట్టి, వన్ బై వన్ పంపిస్తారు కాబట్టి మీరు డైరెక్ట్ లోపలికి పోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు మిమ్మల్ని ఏమేం చేస్తారంటే కనుక కొద్దిసేపు కూర్చోబెడతారు, బయట పరదాలు వేసి చీరలు వేసి కూర్చోబెడతారు. ఎందుకంటే కనుక వన్ బై వన్ మళ్ళీ పిలుస్తారు కాబట్టి ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఒక సిబ్బందిని నియమించడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు వన్ బై వన్ పిలిచడం జరుగుతుంది. ఓకేనా? అయితే కనుక మీరు వాళ్ళు పిలిచిన తర్వాత మీరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క కేటగిరీకి సంబంధించినటువంటి ఒక్కొక్క డాక్టర్ అయితే కనుక ఒక్కొక్క రూమ్లో ఉంటాడు. అందరు డాక్టర్లు కలిపి ఒకటే రూమ్లో ఉండరు. ఓకేనా? ఎందుకంటే టెస్టులు చేయడానికి వాళ్ళకు రూమ్ అనేది కొంచెం అవసరం కాబట్టి మీకు అన్ని వైద్య పరీక్షలు చేస్తారు. అక్కడ ఒకటే టెస్టులు చేయడం కాదు, అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. కంటికి సంబంధించినటువంటి టెస్టులు అనేది మొత్తం అన్ని టెస్టులు చేస్తారు. నేను ఇంతకుముందు వీడియోలు చెప్పాను. ఆ విధంగా అయితే కనుక వాళ్ళు మొత్తం పునఃపరిశీలన అయితే చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క రూమ్ అయితే నియమించడం జరిగింది. ఎగ్జాంపుల్గా వచ్చేసి మీకు చెవి, ముక్కు, గొంతు పరీక్షలు చేయాలంటే ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. కాళ్ళు చేతులు పనిచేయలేదంటే కనుక ఒక సపరేట్ ఒక రూమ్ ఉంటుంది. బుద్ధిమాన్య కింద పనిచేయలేదంటే ఒక రూమ్ ఉంటుంది. అటువంటి డాక్టర్లు అయితే కనుక ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కేటగిరీ అయితే నియమించడం జరుగుతుంది. కాబట్టి మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అనేది పలానా చోటికి వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అయితే అక్కడ వెళ్ళిన తర్వాత కంటికి సంబంధించినటువంటి పరీక్షలు అనేది మామూలుగా నేను ముందు చెప్పాను కదా, ఆ విధంగా అయితే వాళ్ళు టెస్టులు చేయడం జరుగుతుంది. ఇందులో ఎక్కువ శాతం వచ్చేసి పుట్టుకతో వచ్చినటువంటి అంగవైకల్యం ఉంటుంది, పోలియో. వాటిని కూడా పూర్తిగా పరిశీలన చేయడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ వాళ్ళకు ఐడియా ఉంటుంది డాక్టర్లకు, వీటిని పోలియో అంటే కనుక వాళ్ళు ఆల్రెడీ ఉంది అని చెప్పేసి నిర్ధారణ చేస్తున్నారు. దాని తర్వాత వచ్చేసి యాక్సిడెంట్ పరంగా ఉంటాయి కొన్ని కొన్ని రికవరీ అంటే కొన్ని కేసులు రికవరీ కాలేదు, అటువంటి వాటిని కూడా వాళ్ళు పూర్తిగా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. డాక్టర్లు అనేది ఎన్ని టెస్టులు చేయాలనో అన్ని టెస్టులు అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఓకేనా? నేను ఇంతకుముందు కూడా వీడియోలు చెప్పాను, దాని ప్రకారంగా వాళ్ళు టెస్టులు అయితే చేయడం జరుగుతూ ఉంది.
అయితే కనుక మీరు ఈ క్యాంపుకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర ఏదైతే నోటీస్ ఇచ్చినాడో కంపల్సరీ మీ దగ్గర నోటీస్ ఉండాల్సిందే. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సదరన్ సర్టిఫికేటు 2 వచ్చేసి మీకు ఇచ్చినటువంటి నోటీసు, ఆధార్ కార్డు 3 సబ్మిట్ చేయాల్సిందే. ఆ డాక్టర్ సబ్మిట్ చేస్తేనే పలాని పేషెంట్ పలాని కేటగిరీ సంబంధించినటువంటి అని చెప్పేసి వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి మీరు క్యాంపుకి వెళ్ళేటప్పుడు మీకు ఏదైతే నోటీస్ ఇచ్చినాడో ఆ నోటీసు, ఆధార్ కార్డు, 2 వచ్చేసి సదరన్ సర్టిఫికేట్ 3 తీసుకువెళ్ళండి. అంతేకాకుండా మీరు ఈ సదరన్ క్యాంపు వెళ్ళి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు భోజన సౌకర్యం అనేది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క జిల్లాలో ఈ భోజన ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అయిపోయిన తర్వాత భోజనం చేసుకోండి. ఓకేనా? ఈ పరీక్షలు, వైద్య పరీక్షలు అయిపోయిన తర్వాత మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వరు. దాని తర్వాత మీకు ఇంటికి అనేది కొత్తగా సదరన్ సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. అప్పుడు మీకు ఎంత పర్సెంటేజ్ ఉంది ఏం కదా అని చెప్పేసి మీరు అప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ వచ్చినా పర్సెంటేజ్ సదరన్ సర్టిఫికేట్ వస్తుంది, ఎక్కువ వచ్చినా సదరన్ సర్టిఫికేట్ వస్తుంది. తక్కువ వచ్చింది అనుకో, ఎందుకు ఈ సదరన్ సర్టిఫికేట్ ఇస్తున్నా అంటే కనుక ఆల్రెడీ నీ దగ్గర ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్ మళ్ళీ నువ్వు గవర్నమెంట్ మారితే నువ్వు మళ్ళీ అప్లై చేసుకుంటావు, అంతే కదా. ఆ పాత సర్టిఫికేట్ డిలీట్ చేస్తాడు ఆన్లైన్లో కనపడకుండా. ఇప్పుడు నీకు ఇచ్చినటువంటి సదరన్ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్లో చూపిస్తాడు. నువ్వు ఎక్కడైనా కానీ అప్లై చేసుకున్నావంటే కనుక ఇది కనపడుతుంది. నీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినావంటే కనుక వీళ్ళు తక్కువ పర్సెంటేజ్ ఇచ్చింటారు కదా, అది ఓపెన్ అవుతుంది, నీకు పాతది ఓపెన్ కాదు. ఒకవేళ తగ్గించినాడంటే కనుక, పెంచినాడంటే కనుక ఇదే కనపడుతుంది. అర్థమైందా? కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి వెరిఫికేషన్ విధానము ఈ విధంగా అయితే ఉండడం జరుగుతూ ఉంది. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.